హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఐదు లక్షల విరాళం. కీసర మండలంలోని రాంపల్లి దాయరా గ్రామ శివారులోని వెంకులోని గుట్టపై నిర్మితమవుతున్న హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిధి సేకరణ చేయడంలో ఆంతర్యం ఏమిటంటే, ఈ మందిరం మనది, మనందరిది, మన వారసత్వ సంపద, మన పూర్వీకుల వైభవాన్ని మళ్లీ పునః ప్రతిష్ఠ చేసే అవకాశం మనందరికీ దొరకాలి. మనమందరం దాంట్లో భాగస్వామ్యం కావాలి అనే దృఢ సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన తాతలు ముత్తాతల కాలం, కాకతీయుల పరిపాలించిన కాలం నాటి సుమారు పదహారు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మన వెంకులోని గుట్ట ఆవరణలోని పుట్టలో నుండి ఆవిష్కృతమైన కలియుగ ప్రత్యక్ష దైవమైన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం పునర్నిర్మించడం మనందరి అదృష్టం. భక్తులు కూడా ఇటీ పురాతనమైన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఆలయ నిర్మాణం అతి త్వరలోనే పూర్తి కావడానికి ప్రతి ఒక్కరూ వారి వారి శక్తి కొలది విరాళాలు అందిస్తున్నారు. ఈ క్రమంలో తేదీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రాంపల్లి దాయరా గ్రామంలోని వెంకులోని గుట్ట శ్రీ హేమాద్రి వెంకటేశ్వర స్వామిని చర్లపల్లి పారిశ్రామిక వార్డుల ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ ఐలా చైర్మన్ జక్కారోసి రెడ్డి గారు, ఆయన ఐదుగురు సడ్డకులు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దర్శనం అనంతరం ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి ఐదు లక్షల విరాళాన్ని అందజేసింది కాకుండా ఇంకా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆలయ చైర్మన్ మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కోరుకున్నారు. వారు విజయానందాలతో దేదీప్యమానంగా వెలుగొందాలని, భవిష్యత్ మరింత శోభాయమానంగా, ఉన్నతంగా, మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించి సమున్నతంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆ వెంకులోని గుట్టయందు వేంచేసిన హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించారు. మరిన్ని ఆలయ విశేషాల కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.